హాయ్ చెల్లెలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, మా కాకినాడ స్పెషల్ పీతల కర్రీ అండి. మామూలుగా ఉండదు మరి. ఈ పీత పేరు వచ్చేసి చుక్క పీత అంట. నేను ఆల్రెడీ చాలా పీతలనే తిన్నానండి. ఈ పీతల్లో చాలా రకాలైతే ఉన్నాయి కదా, సో అందులో ఇది ఒకటి అనమాట. దీని పేరు వచ్చేసి చుక్క పీత. నాకైతే పీతల పేర్లు తెలియదండి, మీకోసం స్పెషల్గా కనుక్కుని మరి అయితే చూపించేస్తున్నాను. ఈ పీతలో స్పెషల్ అంటే చూసారు కదా, ఎల్లో కలర్లో ఉండేదంతా శన అనమాట. దాన్ని గుడ్డు అంటారు. గుడ్డు పీతలు వేరండి, ఇది వేరే పీత. గుడ్డు పీత కూడా ఉంటుంది, అది కూడా ఏదో రోజు వీడియోలో చూపించడానికి అయితే ప్రయత్నం చేసేస్తాను అనమాట. సో ఇదో డిఫరెంట్ పీత. సో చూసారు కదా, చాలా వెరైటీగా ఉన్నాయండి పీతలు అయితే మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందంట. ఈ పీతలో ఒక చిన్న వెరైటీ ఉందండి. అది ఏంటి అంటే ఆ బ్లాక్ కలర్లో ఎల్లో కలర్లో ఉన్న గుడ్డు కోసం అయితే నేను మా హస్బెండ్ పిచ్చి పిచ్చిగా కొట్టేసుకుంటాం అనమాట. అదేంటి అంటారా, అది అంతేనండి, దాని స్పెషలే వేరు, దాని టేస్టే వేరు అనమాట. ఇంతకీ పీతల కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? 500 అనమాట. నిజంగా 500కి ఇన్ని పీతలు రావడం చాలా గ్రేట్ అనమాట. ఈ రోజుల్లో కాయగూరల రేట్లే చాలా హెవీగా ఉంటున్నాయి, అలాంటిది 500కి ఇన్ని పీతలు రావడం చాలా లక్ అని అనుకుంటున్నాం అనమాట. సో ఫైనల్గా పీతల క్లీనింగ్ తర్వాత చూపిస్తాను. ముందు వచ్చేసి మనం పీతల్లోకి మసాలాని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా 10-15 ఉల్లిపాయలని, 2-3 టమాటాలని చాప్ చేసేసుకొని చాపర్లో వేసేసుకోవాలన్నమాట మెత్తగా. తర్వాత వచ్చేసి 2-3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసేసుకుంటే మనకు సరిపోతుంది. డైరెక్ట్గా వేసేసుకోవచ్చు కదా, చాపర్లోనే ఎందుకు వేసుకోవాలి అనుకుంటారేమో. మసాలా గ్రేవీలా రావాలనుకుంటే కనుక కన్ఫర్మ్గా చాపర్లో మాత్రమే వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి పీతల క్లీనింగ్ అనమాట. చాలా ఈజీగా సింపుల్గా అయితే పీతలను క్లీన్ చేసేసుకోవచ్చండి. పెద్ద ప్రాసెస్ అయితే ఏమీ లేదు. మీరు కరెక్ట్గా గమనించారంటే కనుక ఈజీగా ప్రాసెస్ అయితే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. సో ముందుగా ఈ విధంగా తీసేసుకుని డస్ట్ అంతా తీసేసుకుని ఆ పక్కన డెక్కలు అనేది చిన్న చిన్నగా కాళ్ళనే ఉంటాయి కదా, వాటిని విరగొట్టేసుకోవాలన్నమాట. మీకు కావాలనుకుంటే మీరు 2 పీసెస్గా అయినా కట్ చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మేము ఎప్పుడన్నా సరే పెద్ద పీత అయితే కనుక 2 పీసెస్లో కన్ఫర్మ్గా కట్ చేసేసుకుంటాము. సో ఎల్లో గుడ్డు సొన అయితే పక్కన పెట్టేసుకోవాలండి. పీతను క్లీన్ చేసేటప్పుడు అది సొన కదండి, అంటే గుడ్డులా ఉంటుంది కదా, సో అదైతే సపరేట్ సపరేట్ అయిపోతుంది అనమాట. దాన్ని కొంచెం జాగ్రత్తగా పక్కన తీసి పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పీతల్లో మెయిన్ ఇంకొకటి ఉంటుందండి, అదే గుడ్డు అనమాట. ఎన్ని గుడ్లు ఉంటాయి, ఎన్ని సొనలు ఉంటాయని మీరు అనుకోవచ్చు. మీరు కంప్లీట్గా పూర్తిగా గమనిస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఇదో రకమైన సొన అనమాట. అది గుడ్లు అనమాట. ఇది గుడ్డే, అది గుడ్డే, బట్ ఇది వేరేది, అది ఇంకొకటి అనమాట. ఏంటి పీతల్లో ఎన్ని రకాల గుడ్లు ఉంటాయా? మరి అదే మరి అసలైంది ఇంకొకటి ఉందండి, అదే గుడ్డు పీత. అది గుడ్డు పీతను కూడా ఏదో రోజు చూపించేస్తానండి. మా కాకినాడలో మోస్ట్ కాస్ట్లీ, అదేవిధంగా మోస్ట్ టేస్ట్లీ కూడా ఉంటుందన్నమాట. ఆ గుడ్డు పీతను కూడా కన్ఫర్మ్గా చూపించేస్తాను. సో పీతలన్నిటిని ఈ విధంగా నీట్గా కడిగేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అదేవిధంగా సొనని కూడా చూపించాను కదండి, ఇందులో వాటర్ అయితే ఉంటుంది, దాన్ని గట్టిగా పిండేసుకుని మనం జాగ్రత్తగా పక్కన పెట్టేసుకోవాలి, లేదంటే ఈ గుడ్డంతా విడిపోతుంది అనమాట. సో ఫైనల్గా పీతలు అనేవి ఇంత నీట్గా ఉంటుందన్నమాట. ఇందులో మనకి ఎటువంటి మట్టి స్మెల్ కానీ అలాంటిది ఏం. నెక్స్ట్ వచ్చేసి మనం అయితే కర్రీలోకి మసాలాని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ మసాలా ఏమీ కాదండి, గసగసాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, అల్లాన్ని కూడా యాడ్ చేసేసుకుని మెత్తని పేస్ట్లో అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి బాండిలో 3 or 4 spoons అయితే ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకోండి. ఆయిల్ ఎందుకు ఇంత ఎక్కువగా చెప్తున్నాను అనుకోకండి, మనం నీసు మసాలా కానీ నీసు కూరలు ఎప్పుడన్నా వండుకునేటప్పుడు ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుందన్నమాట. సో పీతల్లోకి మరీ అంత హెవీగా అవసరం లేదు, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. సో ఆయిల్ అనేది ఈ విధంగా హీట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టేసుకున్నాం కదా పచ్చిమిర్చి, కరివేపాకు, అదేవిధంగా అనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని, అనియన్స్ మనం చాప్ చేసి వేసుకున్నాం కాబట్టి అనియన్స్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. సో వాటర్ అంతా రిలీజ్ అయిపోయి అనియన్స్ అనేది మెత్తపడేంత వరకు, పచ్చివాసన అనేది పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో మనం అంత ఆయిల్ వేసాం కదా, ఆయిల్ అంతా పీల్చేసింది చూసారా. మన ఆనియన్స్ చాప్ చేసి వేసుకోవడం వల్ల ఆయిల్ కూడా పెద్దగా కనిపించదండి. సో అలాగే మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా యాడ్ చేసేసుకోండి. టమాటా కూడా చాప్ చేసాం కాబట్టి ఇందులో కూడా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి. సో రెండాట్లో ఉన్న పచ్చివాసన అనేది మొత్తం పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో తర్వాత వచ్చేసి ఇందులోకి మనం ముందుగా చూపించిన మసాలాను కూడా యాడ్ చేసేసుకోవాలి. మసాలా కూడా పచ్చివాసన అనేది పోయేంత వరకు కలుపుకుంటూ మసాలాని దగ్గర పడనివ్వాలన్నమాట. ఎందుకు ఎన్నిసార్లు కలుపుకోవాలి, ఇది ఆల్రెడీ మిక్స్ చేస్తూనే ఉంది కదా అనుకోకండి. మనం కలుపుకోకుండా ఉంటే మనకి మసాలా గ్రేవీ అనేది అడుగు పట్టేస్తుందండి కిందన. సో అందుకని చెప్పేసి మిక్స్ చేసుకోమని చెప్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి 2 స్పూన్స్ ఆఫ్ రాక్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి 2 స్పూన్స్ ఆఫ్ కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని యాడ్ చేసాం కదండి, అందుకని చెప్పేసి కొద్దిగా కారాన్ని అడ్జస్ట్ చేసి వేసుకోవడం మంచిదనమాట. ఎక్కువగా ఇక్కడే కారాన్ని ఎక్కువగా వేసేసుకున్నారనుకోండి కారం ఎక్కువగా అయిపోతుంది అనమాట. మీరు తినేంత కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. సో తర్వాత ఆ రాక్ సాల్ట్ కారం కూడా మిక్స్ అయ్యేంత వరకు మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఆల్రెడీ చూస్తే అడుగును మాడిపోతుంటుంది కదా. సో సిమ్ టు లో ఫ్లేమ్లో అయితే పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ మనం కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న పీతలను కూడా యాడ్ చేసేసుకోండి ఒక్కొక్కటిగా. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసేసుకొని మనం ఫస్ట్ గరిటె అయితే పెట్టకూడదండి. ఎందుకు అంటారా, పీతలు అనేది ఎక్కువగా ఉన్నాయి కదా, ఈ విధంగా కుదిపేసుకోవాలన్నమాట. కిందకి పైకి ఒకసారి కుదిపితే ఈవెన్గా మసాలా అంతా పీతలకైతే స్ప్రెడ్ అవుతుందన్నమాట. తర్వాత వచ్చేసి ఎడ్జెస్లో ఉన్న మసాలాను కూడా మనం గరిటెతో ఈ విధంగా సైడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పెట్టినా సరే ఏమవ్వదు. తర్వాత ఇందులో ఒక గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి. మీరు ఎప్పుడైనా ఒకటి గమనించాలండి, ఎందుకంటే పీతల కర్రీలో ఎక్కువ వాటర్ అయితే ఏం పట్టదు. ఒక గ్లాస్ లేదా ఒక గ్లాస్ అండ్ హాఫ్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ శన గుడ్డుని పక్కన పెట్టేసాం కదండి, ఇప్పుడైతే వేయకూడదు. ఇలా ఒకసారి మిక్స్ చేసి వాటర్ అంతా పీతలు ములిగేంత వరకు వేసేసుకుని ఒక్కటొక్కటిగా యాడ్ చేసేసుకోవాలన్నమాట. గుడ్లని సొలని కూడా ఈ విధంగా పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. మరి ఇందుకు వాటర్ కావాలేమో అని అనుకోవద్దు, ఎందుకంటే పీతల్లో ఆల్రెడీ వాటర్ ఎక్కువగా ఉంటుందండి. సో మనం వేసిన వాటర్ కన్సిస్టెన్సీకి పీతల్లో ఉన్న వాటర్ రిలీజ్కి మొత్తం అంతా సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువగా వాటర్ వేసేసారంటే కనుక పీత ఇగురు కాస్త పులుసు అయిపోతుంది అనమాట. మీరు చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ పీతల్లో 2 రకాల గుడ్లు ఉంటాయని చెప్పాను కదండి. ఇక్కడ ఆల్రెడీ నేను వేస్తున్నాను, మీరు చూడొచ్చు. ఆల్రెడీ శన వేసేసాను, ఇది వచ్చేసి గుడ్లు అనమాట. సో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుని ఒక 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం బాయిల్ చేసేసుకుంటే కనుక మనకి పీతల కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుందండి. మీరు చూసారు కదా, మనం వేసింది ఓన్లీ గ్లాస్ వాటర్ మాత్రమే. ఎంత వాటర్ రిలీజ్ అయిందో. కొత్తిమీర ఎందుకు ముందు వేసేసాను అనుకోకండి, నీసు వాసన రాకుండా ఉండడానికి మనం కొత్తిమీర అనేది ఎక్కువగానే పడుతుందండి. మీకు కావాలంటే వేసేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
సో ఈ విధంగా బాయిల్ అవుతూ ఉంటూ ఆయిల్ పైకి తేలితే కనుక మనకి ఫైనల్గా పీతల కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఒక్కసారి ఈ స్టైల్లో కర్రీని ప్రిపేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేసేయండి. సో మీకు పీతల కర్రీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. మరి ఉంటాను.